Welcome to Namsari. అందరికీ నమస్తే. ఈరోజు నేను మంచి స్వీటు, హెల్తీ, మనం ఇంట్లోనే ఈజీగా చేసుకునేటువంటి స్వీటు మిల్క్ మైసూర్ పాక్ చూపించబోతున్నా. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఇక్కడ నేను చేసినటువంటి ఈ మిల్క్ మైసూర్ పాకు మొత్తం నెయ్యి వేయకుండా ఇక్కడ నేను సగం నెయ్యి అలాగే సగము వేరుశనగ నూనె వేసుకున్నాను. వేరుశనగ నూనె వేయడం మూలంగా మనకి మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగా ఉంటుంది. ఒకవేళ మీకు వద్దు అనుకుంటే చూడండి ఎంత బాగా వచ్చిందో. వద్దు అనుకుంటే మొత్తం నెయ్యి అయినా వేసుకోవచ్చు. నోట్లోకి పెట్టుకుంటే వెన్నలాగా కరిగిపోతుంది, అంత బాగా ఉంటుంది మిల్క్ మైసూర్ పాకు. మరి ఈ మిల్క్ మైసూర్ పాకు చేయడానికి నేను ఇక్కడ చూడండి ఒక కప్పు, ఏ కప్పుతో అయితే తీసుకున్నానో మైసూర్ పాకుకి పాలు పౌడరు, అదే కప్పుతోనే ఆయిల్ కానీ నెయ్యి కానీ తీసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక రెండు స్పూన్లు శనగపిండి వేసుకున్నా, పక్కన పెట్టేసుకొని చూడండి. ఇప్పుడు ఒక కప్పు నెయ్యి తీసుకుంటాను, అలాగే మరొక కప్పు వేరుశనగ నూనె వేరుశనగ నూనె వేసుకున్నా. అలాగే కొద్దిగా చూడండి ఇంకొక స్పూన్, ఒక రెండు స్పూన్ల వరకు వేసుకుంటాను. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి మనము. మీ దగ్గర ఒకవేళ వేరుశనగ నూనె లేదు అనుకుంటే సన్ఫ్లవర్ ఆయిల్ ఇలాంటిదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఈ నెయ్యి అలాగే నూనె కలిపినటువంటి ఆయిల్ వేసుకొని మనం పాల పౌడరు అలాగే శనగపిండి అంతా బాగా మిక్స్ అయ్యేలాగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి మనము. కొద్ది కొద్దిగా వేసుకొని, మరి అంతా వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి ఇలాగంతా బాగా మిక్స్ చేసేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని ఇంకా మిగిలినటువంటి నెయ్యి అలాగే నూనె కలిపినటువంటి ఆయిల్ మధ్య మధ్యలో మనం వేస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో చక్కెర ఒక కప్పు పాలపొడికి నేనైతే ఇక్కడ మూడు కప్పులు చక్కెర తీసుకున్నా. అలాగే చూడండి రెండు కప్పులు నూనె, అంటే ఒక కప్పు నెయ్యి ఒక కప్పు వేరుశనగ వేసుకున్నాను. అలాగే ఒక కప్పు నీళ్ళు వేసుకొని మనం చక్కెరనంతా బాగా కరిగించేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. మనకి చక్కెర కరిగి ఒక రెండు మూడు నిమిషాలు మనకి ఉడికితే సరిపోతుంది. మరీ ఎక్కువగా మనమేం పాకం పట్టేంత వరకు ఉంచాల్సిన అవసరం లేదు. ఒక్కసారి మనం చూడండి ఇలాగా ఉడికేటప్పుడు ఒక రెండు మూడు నిమిషాలు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకొని ఇలాగ మనం టెస్ట్ చేస్తే చేతికి జిగురుగా ఉంది అంటే సరిపోతుంది. మరీ మనం ఎక్కువగా బాయిల్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం రెడీ చేసుకున్నటువంటి మిల్క్ పౌడర్ని మొత్తం అంతా వేసుకోవాలి. ఇలా కలుపుతూ వేసుకుంటే ఉండలు కట్టకుండా ఉంటుంది. అలాగే వేసినా కూడా ఉండలు కట్టదు, ఎందుకంటే మనం ఆల్రెడీ ఇందులోకి నెయ్యి నూనె వేసాం కాబట్టి అంతా ఒకేసారైనా వేసేసుకోవచ్చు. వేసుకొని ఇప్పుడు మనము కంటిన్యూగా కలుపుతూనే ఫ్లేమ్ని లోటు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. లేదంటే మనకు అడుగున తొందరగా మాడిపోతుంది ఇది. ఇలాగ మధ్య మధ్యలో నూనె నెయ్యి రెండు వేస్తూ కలుపుకుంటూ ఇక్కడ మనకి ఇది రావడానికి ఈ మైసూర్ పాక్ చేయడానికి కొద్దిగా టైమే పడుతుంది. ఎందుకంటే త్వరగా మాడిపోతుంది కాబట్టి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ వచ్చండి. ఇలాగ రెడ్ కలర్ వచ్చేస్తుంది మాడిందంటే మనకు కొద్దిగా టైం పడుతుంది. అంటే కంటిన్యూగా ఇలాగే కలుపుతూ ఉండాలి. చూడండి, కొద్దిగా ఫ్లేమ్ మనం పెట్టినామనుకోండి త్వరగా నీకు కిందంతా ఎర్రగా అయిపోతుంది. అందుకే ఫ్లేమ్ని అయితే లో టు మీడియం ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకుంటేనే మనం ఇలాగా చేసుకోవాలి. చూడండి, కలర్ లైట్గా చేంజ్ అయింది కదా. నేనైతే ఇక్కడ మిల్క్ పౌడర్తో ఫస్ట్ టైం చేశానండి మైసూర్ పాకు, కానీ టేస్ట్ అయితే చాలా బాగా ఉంది. ఎప్పుడు చేసుకోవాలన్నా ఇలాగే చేసుకోవాలనిపించింది నాకైతే మాత్రం. మామూలుగా చేసుకునేటువంటి మైసూర్ పాకు కంటే కూడా ఈ మైసూర్ పాకు టేస్ట్ చాలా బాగా ఉంటుంది, బయట కొన్నట్టుగానే ఉంటుంది. కాకపోతే నేను ఇక్కడ లాస్ట్లో ఒక బాక్స్లోకి వేసుకున్నాను. అదే నేను చేసినటువంటి ఒక పొరపాటు. మంచి షేప్ అంటే మనకు బయట కొన్నట్టుగా షేప్ అయితే రాలేదు, కానీ టేస్ట్ అయితే మాత్రము వేరే లెవెల్లో ఉంది. చూడండి, కలర్ ఇంత బాగా వచ్చేంత వరకు మనం ఫ్లేమ్ని లోటు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని ఇప్పుడు కొద్దిగా ఒక స్పూన్లోకి వేసుకొని మీకు చూపిస్తాను చూడండి. ఇలాగ మనకి చేత్తో పట్టుకొని ఇలాగ చిన్న ఉండలాగా చేసేకి రెడీగా ఉంది అంటే ఇప్పుడు మనకి మైసూర్ పాకు రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఇందులోకే మన దగ్గర ఉండేటువంటి ఇంకా మిగిలినటువంటి నెయ్యి నూనె అంతా ఉంది కదా, అంతా ఇందులోకే వేసేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆపేసుకున్నాను. మొత్తం అంతా నూనె నెయ్యి అంతా వేసేసుకొని స్టవ్ ఆపేసుకొని ఒక్క రెండు నిమిషాలు ఇలాగ కలిపేసుకొని మనం ఏదైనా ఒక బౌల్లోకి, నేనైతే అదే నూనె నెయ్యి ఉండేటువంటి బౌల్లోకి ఇలాగే వేసేసాను.
మీరు ఏదైనా ఒక రెక్టాంగిల్ షేప్లో ఉండేటువంటి వాటి దాంట్లో వేసుకున్నారంటే, లేదంటే గిన్నె కొంచెం ఇలాగ మంద గుంతగా ఉండేటువంటి గిన్నెలో వేసుకున్నా బాగుంటుంది. కానీ ఇక్కడ నాకేమైందంటే ఈ గిన్నెలో నుంచి నాకు ఒక షేప్ అనేది రాలేదు. ప్లేట్ బోర్లిస్తే ఇది పూర్తిగా రాలేకపోయింది. అందుకే మీరు చూసుకొని వేసుకోండి. ఇలాగ మొత్తం అంతా వేసేసుకుని ఒక రెండు మూడు గంటలు మనం వీటిని డిస్టర్బ్ చేయకుండా ఉంచేసుకోవాలి. చూడండి, రెండు మూడు గంటలు అంటే నేను ఒక మూడు గంటల తర్వాత మీకు చూపిస్తాను. ఇలాగ సైడ్కంతా నేనైతే ఇలాగ లూజ్ చేసి ఒక ప్లేట్ పైన బోర్లిస్తే రాలేదు. ఎందుకంటే పైన నీకు సైడ్కి ఇది కరెక్ట్గా లేదు మనకి రావడానికి. అందుకోసమే కొద్దిగా సైడ్ తీసేసి నేను మీకు ఒక ప్లేట్లోకి వేసి చూపిస్తాను. ఇలా ఇబ్బంది లేకుండా ఉండేటువంటి ఏదైనా ఒక ప్లేట్లో కానీ లేదా ఒక ట్రేలో కానీ వేసుకోండి. చూడండి, ఇప్పుడు కొద్దిగా తీసేసుకొని నేను ప్లేట్లోకి వేసుకుంటాను. ఒక షేప్ ఒక్కటి రాలేదు కరెక్ట్గా, అంతే. ఈ రకంగా వచ్చింది షేపు. ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో మనం కట్ చేసుకోవడమే. చాలా అంటే చాలా స్మూత్గా ఉంది, చాలా టేస్ట్గా కూడా ఉంది. చూడండి, మీకు కట్ చేస్తా అంటేనే తెలుస్తుంది ఎంత మంచి కలర్ వచ్చిందో. బయట కొన్నటువంటి షేప్ మాత్రమే రాలేదు. ఆ షేప్ రావాలంటే మన దగ్గర ఉండేటువంటి ఇంట్లో ఉండేటువంటి ట్రేలు లేదా ప్లేట్సు ఏదైనా కప్స్ మనం అలాంటివి దాంట్లోకి వేసుకుంటే మనకు అదే షేప్లో వస్తాయి. నేను తొందరపడి ఇందులోకి వేసాను, అందుకే నాకు ఈ షేప్లో వచ్చినాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మెత్తగా ఉండేటువంటి milk మైసూర్ pak ready అయిపోయింది.